పారి, రాజు వివాహం చేసుకుని చాలా కాలమైంది. ఒకరోజు పనిమనిషి ఇంటికి రాకపోవడంతో పారి స్వయంగా వంటగదిలో వంట చేయడం ప్రారంభించింది. పని చేస్తుండగా అకస్మాత్తుగా ఆమె చేతిలో నుండి ఒక ప్లేట్ పడి విరిగిపోయింది. ప్లేట్ పగిలిపోగానే పారి భయపడింది. అప్పుడే ఆమె అత్తగారు వంటగదిలోకి వచ్చి, కూతురా, ఏమైంది అని అడిగింది. పారి భయంతో కళ్లలో నీళ్లతో, మాంజీ, ప్లేట్ పొరపాటున నా చేతిలో నుండి పడిపోయింది అని అంది. అత్తగారు నవ్వుతూ, సరే కూతురు, ఒకే ఒక ప్లేట్ విరిగిపోయింది, నీకు బాధగా లేదా? మరియు విను, రాజుతో సమయం గడపండి, ఈ క్షణాలు మళ్లీ రావు. పారి మాటలు పారి హృదయాన్ని తాకాయి. మొదటిసారిగా ఆమె ఆ ఇంట్లో నిజమైన అనుభూతిని అనుభవించింది. ఆ రాత్రి ఆమె నిద్రపోలేదు. ఆమె తన అత్తగారి మాటల గురించి ఆలోచిస్తూనే ఉంది. అదే సమయంలో ఆమె తన సోదరుడు మరియు కోడలి గతాన్ని గుర్తు చేసుకుంది. మరుసటి రోజు పారి తన తల్లికి ఫోన్ చేసి మొత్తం కథ చెప్పింది. తల్లి మౌనంగా మారింది. తర్వాత ఆమె మెల్లగా, నేను కూడా అలాంటి ఆస్తిని నా కోడలికి ఇచ్చి ఉంటే బాగుండును అంది. బహుశా ఆమె ఈరోజు మనతోనే ఉండేది. పారి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. సంబంధాలు రక్తంతో కాదు, అనుబంధంతో ముడిపడి ఉన్నాయని ఆమె అర్థం చేసుకుంది మరియు ప్రేమతో సంబంధాల పునాదిని ఆమె బలోపేతం చేసింది. సంబంధాలకు అనుబంధం అవసరమని మీరు కూడా నమ్ముతారా?